Hello hi అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నా వియత్నామీ Friend తో Google Translate ద్వారా ఎలా మాట్లాడుకుంటామో మీరే చూడండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మా కమ్యూనిటీలో ఉండే వియత్నాం ఫ్రెండ్ని కలవబోతున్నాను. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట, సరదాగా మాట్లాడుకోవడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత తనేం మాట్లాడుతుందో, ఎట్లా మాట్లాడుకుంటామో చూద్దాం. ఇప్పుడే నేను వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట.
Hello.
Hello,
Hello. YouTube đâu?
YouTube record.
YouTube.
Hi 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 friends, my friend May my my May your name May Latha.
Hi. Hello. Yeah. Me, mai, mà Mỹ, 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 Mỹ. Việt <laughs> Vietnamese.
Both are friends,
Yes. <laughs> Yeah.
both are friends. Please subscribe my channel. You you tell please subscribe my channel.
Bạn bảo hãy đăng ký kênh của mình nhé.
Yes, yes, yes. Đăng ký và bấm like nhé. <laughs>
Oh అంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది తను.
À, hãy subscribe và đăng ký kênh của chị nhé. Yes. <laughs>
చూడండి, మిమ్మల్ని అందరికీ చెప్తుంది అనమాట సబ్స్క్రైబ్ చేసుకోమని యూట్యూబ్ ఛానల్ని.
Yes. <laughs>
తన పేరు వచ్చి మేయి మేయి.
Yes. Yes, me. <laughs>
So నాకు బాగా ఫ్రెండ్ అయిందనమాట మా కమ్యూనిటీలో. సో నేను ఇండియాకి వెళ్తున్నానని మా ఇంటికి వచ్చిందనమాట తనతో కలుద్దామని.
Yes.
సో నేనే ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట.
Yes.
సో ఇదండి, ఇదంతా వాళ్ళ ఇల్లు అండి, మేయి వాళ్ళ హౌస్.
Yeah. Yes. Yeah. <laughs> Um, gì hết?
అది తనకు కూడా ఇద్దరు టూ సన్స్ అనమాట. సో వాళ్ళంతా two Sons.
Hello Ấn Độ. Yes, yes. Mm.
తనకు కూడా ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఇద్దరు రెండు ఇళ్ళు అనమాట, పక్క పక్కనే ఉన్నాయి. సో మా ఇంటి పక్కనే వీళ్ళ ఇల్లు అనమాట.
Yes.
సో అట్లా ఫ్రెండ్ అయిందనమాట.
Mm.
మేము ఎప్పుడు వాకింగ్ వెళ్తూ ఉంటాము కలిసి.
<laughs> Yes.
So భాష లాంగ్వేజ్ వేరైనా కానీ మేము Google Translate మాకు ఇద్దరికి కలిపిందనమాట.
<laughs>
సో లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం కాదండి.
Yes.
So friendship అనేది ఉండాలి.
<laughs>
Friday we are going to India.
Thứ sáu.
Ừ.
Friday we are going to India.
Thứ sáu chúng tôi sẽ đi Ấn Độ.
Ủa thứ sáu hả?
Only three days.
Ồ, rồi ba ngày nữa. À đó hả? Ủa, chứ hồi nãy bạn kêu là tháng hai hoặc tháng ba mới đi Ấn Độ.
A while ago I was busy saying I would go to India in February or March.
Oh <laughs> okay.
À, no hả? Dạ, no, no. À, đâu?
How was my food? Carrot halwa
Thức ăn của tôi thế nào?
Good, rất rất ngon.
Halva cà rốt.
good, <laughs> tasty.
Good, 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 good. Yes.
Did you eat?
Bạn đã ăn chưa?
Ờ, thấy ờ,
Oh తినలేదంట. బిర్యానీ?
Yes. Ừ.
Biryani spicy.
Ờ, ờ, hơi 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 hơi
Biryani cay.
ఆ!
yes yes nhưng mà cũng good good yes yes.
కొంచెం స్పైసీగా ఉందంట. అంటే నేను మొన్న బిర్యానీ ఇచ్చాను అనమాట టేస్ట్ చేయమని.
Ừ.
అది వాళ్ళకి కొంచెం స్పైసీగా అనిపించిందంట.
Ừ.
తర్వాత క్యారెట్ హల్వా తీసుకొచ్చాను. అది బాగుందని చెప్తున్నారు. సో వాళ్ళు కూడా నాకు నూడిల్స్ తీసుకొచ్చారనమాట మొన్న. వాళ్ళ నూడిల్స్ వాళ్ళ టైప్లో చేసినవి.
<laughs>
సో దాంట్లో చాలా అన్నీ యాడ్ చేసుకోవాలండి. అంటే చికెన్, దాంట్లో మళ్ళీ సలాడ్ ఇవన్నీ యాడ్ చేసి తినాలని చెప్పిందనమాట. నేను ఆ రోజు షూట్ చేయడం మర్చిపోయాను.
Ừ.
సో అది చెప్తుందనమాట, ఎలా ఉంది మా ఫుడ్, నచ్చిందా ఏంటి అనేది. సో అది అంటే వియత్నే వియత్నామ్స్ వాళ్ళ ఫుడ్ ఎలా ఉంది, నచ్చుతుందా లేదా అని చెప్తుంది, అడుగుతుంది నన్ను.
Ừ.
సో బాగుంది అని చెప్తున్నాను అనమాట.
<laughs>
సో అదండి. సో భాష రాకపోయినా మేమిద్దరం మాత్రం ఫ్రెండ్స్ అయ్యాం.
Hai chúng tôi là hai người bạn nhé, hai người bạn thân ha. <laughs> Hai chúng tôi mới gặp nhau như, nhưng mà đã là bạn thân của nhau nhé.
ఏందో చెప్తుంది, ఏందో చెప్తుంది.
We just met, but we are already close friends.
Oh <laughs> yes yes yes,
Yes, yes, <laughs> yes, yes.
already close ఫ్రెండ్సే. చాలా మంచిదండి, బాగానే పలకరిస్తుంది మంచిగా నాకు తోడుగా ఇక్కడ కమ్యూనిటీలో.
Yeah, yeah.
సో తనే నాకు ఫ్రెండ్ అనమాట. సో అది.
<laughs>
What is your beauty secret? You looking
Bí quyết làm đẹp của bạn là gì?
À, thấy rồi đấy. <laughs> À, tôi đâu có đẹp đâu mà bí quyết. <laughs>
no <laughs>
À, không không, no no no.
I am
Tôi đâu có đẹp đâu mà bí quyết.
I am not beauty.
I'm not beautiful, that's the secret.
Oh no no, you looking you looking very beautiful, so beautiful, so elegant, just looking like you wow.
<laughs> No, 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 beautiful. Yeah. <laughs> À, à, wow.
<laughs>
Ôi thật xinh đẹp, thật.
<laughs> Bạn mới đẹp rồi. Bạn mới là người đẹp.
You are the beautiful one.
Oh <laughs> thank you, thank you.
Yeah. <laughs> Yeah, yeah. À, bạn quay tôi vào là rất là nhiều người ở Việt Nam xem đó.
You filmed me and a lot of people in Vietnam saw it.
Oh
Yeah, yeah, yeah.
<laughs>
<laughs>
I am using them and they are very good.
Ừ, serum này, mai serum.
oh please tell me what is that serum?
Cho em hỏi serum đó là gì vậy?
Yes, yes, yes. À, à, trừ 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 ở nhà tôi được không?
అందుకే ఏమో స్కిన్ బాగుంది. ఏదో సిరమ్ ఉందంటండి.
Come to my house and I'll introduce it to you.
ఆహా!
Qua nhà mình lấy dâu quanh đó.
Okay. That house?
Yes, yes, yes.
Okay.
Đây, đây.
<laughs> Okay. అక్కడ ఉందంట.
Bye, bye, see you again.
bye. Bye.
<laughs> À.
మళ్ళీ చెప్తాను. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ పక్కన ఇంకొక ఇంట్లో ఉందంట సిరమ్ ఏంటో. సో ఆ సిరమ్ ఏందా ఏంటనేది చూసొద్దాం. పదండి.
సో పక్కన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో టైంపాస్ అప్పుడప్పుడు వస్తుంటాను. ఈరోజు మాత్రం వీడియో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాను అనమాట. చూద్దాం, మీకు అందరికి కూడా తెలుస్తుంది కదా ఇక్కడ వాళ్ళు ఎట్లా ఉంటారు ఏంటనేది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసాను.
Ở trong con thì mình để cây ra.
వీళ్ళు ఇల్లు ఇది
Đấy.
అక్కడ చూపిస్తుంది ఆమె స్కిన్ కేర్ అంతా.
Đó, thấy chưa?
Wow,
Anh này, đó, đó, đó.
చూడండి ఎన్ని పెట్టుకుని ఉందో.
Mới gửi về Việt Nam cho hết mười chai.
Off, I applied this serum and it was still wet and sore.
చూడండి ఈ సిరం వాడుతుందంట, చూపెడుతుందనమాట.
The serum in the U S is very good for my.
వాళ్ళు వాడే ఇది Korea అక్కడి నుంచి తెప్పించిందంట, Korean SKINCARE అనమాట. సో ఇది వాడుతుందంట. ఆమె beauty secret this vitamin C serum కూడా వాడుతుందంట, చూపిస్తుంది.
Vitamin C, serum vitamin C. Ở đây là serum, serum chống nhăn da này, đẹp da trẻ hóa này.
నేను అడిగాను అనమాట చూపెట్టమని.
Đó. <laughs> À, nhiều lắm luôn. À, này nha.
Okay good, thank you.
Ừ.
అమ్మ చూడండి, నేను చూపిస్తాను ఎన్ని లిప్స్టిక్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. వావ్, అన్ని మేకప్
Mua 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 coi nè.
మొత్తం అన్నా.
This seems like two or so dollars.
Yes, yes.
చూడండి ఇవన్నీ చూపిస్తుంది అనమాట. తన క్రీమ్స్ అంట ఇవన్నీ.
<laughs> Một ngày
ఇవన్నీ మనకు దొరకవు.
lớn tuổi rồi.
So అదండి తన బ్యూటీ సీక్రెట్ అంతా చెప్పేసింది పాపం, SKINCARE అంతా.
Bạn ở nhà có dưỡng da vậy không? À, bạn ở nhà có dưỡng da mình vậy không?
Do you take care of your skin at home?
Only I use moisturizer, only moisturizer.
Kem dưỡng ẩm.
À, cái không, cái này cái này ông good lắm, ừ, good lắm.
<laughs> Olay Olay. Thank you May, నువ్వు SKINCARE అంతా నాకు చూపెట్టావు.
Yes.
నీకు ఎట్లా ఏమేమి వాడుతున్నావు అని మాకు తెలియదు, అంటే Korean SKINCARE ఎలా ఉంటుందో మాకు తెలియదు.
Uh, yeah. Yes.
So ఈమె ఇన్ని చూపెట్టిందనమాట ఈరోజు ఇక్కడ ఇన్ని వాడుతుంది అనేది.
Yes. Yes.
So thank you May.
Thank you. Bye. <laughs>
ఇంకా అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా అనమాట. సో ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.